హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము కంచి పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి మెజంతా పింక్ కలర్ అండి, డార్క్ కలరు. దానికి బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. టూ సైడ్స్ చాలా పెద్ద బార్డర్ వచ్చింది. ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన మళ్ళీ డీడ్స్ తోటి మనకి పికాక్స్ డీడ్స్ వచ్చేసి బార్డర్ అనేది చాలా డిఫరెంట్గా పెద్ద బార్డర్ వచ్చింది. బ్లాక్ మీద గోల్డ్ జరీతో బార్డర్ వచ్చింది. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి ఇవి. మధ్యలో అంతా ఇలా మనకు రౌండ్గా బూటీ వచ్చింది, గోల్డ్ జరీతో బూటీ వచ్చింది. పక్కన చిన్న ఫ్లవర్ డిజైన్తో మళ్ళీ ఒక చిన్న డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇలా టూ టైప్స్ బుటీస్ తోటి ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ వచ్చింది, పెద్ద బార్డరు. పళ్ళు వచ్చేసి బ్లాక్ మీద గోల్డ్ జరీతోటి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బ్లాక్ బ్లౌజ్. దానికి టూ సైడ్స్ బార్డర్ ఉంది, శారీలో ఉన్నట్టుగానే పెద్ద బార్డర్ వచ్చింది. ఈ sari price eighteen thousand five hundred rupees అండి. గ్రీన్ కలర్కి మెజంతా పింక్ కలర్తో వచ్చిందండి ఈ శారీ. టూ సైడ్స్ మన చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో కడ్డీ బార్డర్ వచ్చేసి దానికి పైన కింద డిజైన్ వచ్చింది. కింద గ్రీన్ కలర్ చిన్నగా మనకు పైపింగ్ లాగా వచ్చింది. ఇది మెజంతా కలర్ తోటి మనకి బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా గోల్డ్ జరీతో పికాక్స్, మ్యాంగోస్ బుటీస్ వచ్చాయండి. ఒక లైన్ ఏమో పికాక్స్తో వచ్చింది, ఒక లైన్ ఏమో మ్యాంగోస్తో వచ్చింది. బుటీస్ అనేవి చిన్న చిన్నగా ఉన్నాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయండి, లోపలికి వెళ్ళే కొద్దీ మనకు లైన్ వైజ్గా వస్తాయి, ఇవి కొంచెం డిస్టెన్స్తో వస్తాయి. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి మెజంతా కలర్ పళ్ళు వచ్చింది, దాని మీద గోల్డ్ జరీతోటి మనకు రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళులో కూడా పికాక్స్ డిజైన్ ఇలా డిఫరెంట్గా డిజైన్తో వచ్చింది. ఇది ఇది పళ్ళు. పళ్ళు కూడా పెద్ద పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మెజంతా కలర్ బ్లౌజ్ వస్తుంది, plain blouse, two sides border ఉంటుంది. పళ్ళుకి చివర్లో ఇలా టాజిల్స్ కూడా ఇలా వచ్చేసాయి మనకి. ఈ sari price fourteen thousand five hundred rupees అండి. ఆలివ్ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ బ్లూ కలర్తో మనకి గోల్డ్ జరీ వచ్చి బార్డర్ వచ్చింది. కిందంతా క్రీపర్ డిజైన్తో వచ్చింది. దానిపైన ప్లెయిన్ కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. దానిపైన చిన్నగా డిజైన్ వచ్చింది. ఇది బార్డరు. మధ్యలో అంతా ఇలా పెద్ద పెద్దగా గోల్డ్ జరీతోటి ఫ్లవర్ బంచే వచ్చింది, కానీ కొంచెం డిఫరెంట్ షేప్లో వచ్చింది అది. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది.
పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ మీద యాంటిక్ ఫినిషింగ్ తోటి పళ్ళు వచ్చింది. గోల్డ్ జరీనే కానీ కొంచెం యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ శారీలో ఉన్నట్టుగానే బార్డర్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఈ sari price twelve thousand eight hundred rupees అండి. లావెండర్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ సిల్వర్ జరీతోటి వైన్ కలర్ మీద డిజైన్ వచ్చి మనకి బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా కింద ప్లెయిన్ బార్డర్ వచ్చి దానిపైన ఎలిఫెంట్స్ తోటి పైన పెద్ద బార్డర్ వచ్చింది. ఇది బార్డరు. మధ్యలో అంతా సిల్వర్ జరీతో ఫ్లవర్ బుటీస్ వచ్చాయండి. ఈ లోపల వరకు కూడా ఇలాగే ఉన్నాయి లైన్గా బుటీస్ అనేవి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి వైన్ కలర్ మీద సిల్వర్ జరీతోటి పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ వైన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ సిల్వర్ జరీతో బార్డర్ వచ్చింది. ఈ sari price twelve thousand rupees అండి. పింక్ అండ్ ఆరెంజ్ మిక్స్డ్ షేడ్లో ఉందండి ఈ శారీ. దానికి purple colour combination, two sides same border ఉంది. పర్పుల్ కలర్ తోటి సిల్వర్ జరీ వచ్చి మనకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతోటి బుటీస్ వచ్చాయి. ఒకటేమో ఫ్లవర్ అండ్ క్రీపర్ లాగా కిందికి వచ్చింది, ఒకటేమో బంచ్ లాగా మొగ్గలాగా వచ్చింది డిజైన్. ఇది శారీ అండి. లోపల కూడా బుటీస్ ఉన్నాయి కానీ లైన్గా వచ్చాయి అవి. పళ్ళు దగ్గర మాత్రం ఎక్కువగా ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. పర్పుల్ కలర్ మీద మనకు గోల్డ్ జరీతోటి సిల్వర్ కాంబినేషన్తో బ్లౌ బార్డర్ వచ్చింది. పళ్ళు పర్పుల్ కలర్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. Purple colour blouse, two sides border ఉంటుంది. ఈ sari price thirteen thousand rupees అండి. ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. పైవైపు చిన్న బార్డర్ ఉంది. బ్లూ అండ్ గోల్డ్ జరీతోటి వచ్చింది. దాని మీద సిల్వర్ జరీ డిజైన్తో వచ్చింది. మధ్యలో కొంచెం ప్లెయిన్ గోల్డ్ జరీతో కడ్డీ బార్డర్ లాగా వచ్చేసి దానిపైన సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. Blue colour border combination. మధ్యలో అంతా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి చెక్స్ వచ్చాయి. పెద్ద పెద్ద బాక్స్ లాగా వచ్చాయి. దానికి ఆల్టర్నేట్ బాక్స్లలో మనకి గోల్డ్ జరీతోటి బుటీస్ వచ్చాయి. ఇది శారీ అండి. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. గోల్డ్ జరీతోనే కడ్డీ బార్డర్ లాగా మధ్యలో రెండు చోట్ల వచ్చింది. వాటి మధ్యలో బ్లూ కలర్ మీద సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. ఇది బార్డర్.
పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ మీద పళ్ళు వచ్చిందండి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బ్లూ కలర్ బ్లౌజ్ మిక్స్డ్ షేడ్లో ఉందండి బ్లౌజు. ఒకవైపు చిన్న బార్డరు, ఒకవైపు పెద్ద బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి. ఈ sari price seventeen thousand five hundred rupees అండి. రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఈ గ్రీన్ కూడా మిక్స్డ్ షేడ్లో ఉంది, సింగిల్ కలర్లో కాకుండా కొంచెం ఎల్లో కలర్ దీంట్లో మిక్స్ అయ్యింది. టూ సైడ్స్ పెద్ద బార్డర్ వచ్చింది గోల్డ్ జరీతోటి. పింక్ కలరే కానీ గోల్డ్ జరీ మిక్స్ అవ్వడం వల్ల షేడ్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇది బార్డరు. శారీ మధ్యలో అంతా ఇలా gold zari and silver zari plus light magenta colour తోటి బుటీస్ వచ్చాయి శారీలో. బుటీ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఒక ఫ్లవర్ మనకు వేజ్ లాగా వచ్చింది డిజైన్. ఇది శారీ అండి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది, గోల్డ్ జరీతోని బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ పళ్ళు వస్తుంది, గోల్డ్ జరీ డిజైన్ వచ్చింది పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసి contrast blouse, pink colour blouse, two sides border ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి seventeen thousand one hundred rupees అండి. గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది మన ట్రెడిషనల్ కలర్. ఇది బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వస్తుంది, మధ్యలో ప్లెయిన్ బార్డర్ వచ్చేసి మధ్య డిజైన్ వస్తుంది. దానిపైన పెద్ద పెద్ద టెంపుల్స్ వచ్చాయి. శారీ అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పింక్ కలర్ మీద గోల్డ్ జరీతోని బార్డర్ వస్తుంది, టెంపుల్స్ వస్తాయి. ఇది బ్లౌ బార్డరు. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ మీద గోల్డ్ జరీతోనే రిచ్ పళ్ళు వస్తుంది. ఈ శారీకి బ్లౌజు పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి fourteen thousand five hundred rupees అండి. ఇవన్నీ కంచిపట్టు శారీస్లో ఉన్న న్యూ కలెక్షను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number one, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఫొటోస్ కూడా షేర్ చేస్తాం. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.